ఎగ్ మిశ్రమంలో ముంచి వేశాను. చాలా చక్కగా పైకి ప్లఫీ ప్లఫీగా మంచిగా వస్తున్నాయి చూడండి ఎగ్ బజ్జీలు. Welcome to Shri Harinarayani home foods. ఈరోజు నేను బ్రెడ్ అండ్ ఎగ్స్తో నేను బజ్జీలు చేస్తున్నాను. తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఐదు ఎగ్స్ తీసుకొని నేను ఈ విధంగా ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, గరం మసాలా, తర్వాత జీలకర్ర పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసి నేను కలుపుకున్నాను. ఇప్పుడు నేను బజ్జీలు వేస్తాను. ఒక్కొక్క బ్రెడ్ బ్రెడ్ను ఈ విధంగా నాలుగు పీసెస్గా కట్ చేస్తాను. అన్నిటినీ ఇదే విధంగా కట్ చేసుకుంటాను. ఈ విధంగా అన్నిటినీ పీసెస్గా చేసుకున్నాము. ఆయిల్ వేడెక్కింది, కడాయిలో ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు నేను బజ్జీలు ఈ విధంగా మొత్తానికి ముంచేసి నూనెలో వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పుకోవాలి. మనం మంట తగ్గించుకోవాలి. ఇంకొక సైడ్ తిప్పేసుకోవాలి. ఎగ్ మిశ్రమంలో ముంచి వేశాను. చాలా చక్కగా పైకి ప్లఫీ ప్లఫీగా మంచిగా వస్తున్నాయి చూడండి ఎగ్ బజ్జీలు. క్రిస్పీగా వస్తున్నాయి, కాలుతున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా వస్తున్నాయి, ప్లఫీగా క్రిస్పీ క్రిస్పీగా వస్తున్నాయి. టేస్టీ టేస్టీ ఎగ్ బజ్జీలు రెడీ అవుతున్నాయి. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటాను. టేస్టీ టేస్టీ బ్రెడ్ పీసెస్తో ఎగ్ బజ్జీలు రెడీ.